రెండో డివిజన్లో గత 10 రోజులుగా వరదల వల్ల ఇబ్బంది పడుతున్నామని అనంతపురం మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఈరోజు అనంతపురం నుంచి వాళ్ళ టీం వచ్చి 42వ డివిజన్లో కుండల బజార్లో ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది పడుతున్నారని బెడ్షీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అనంతపురం నుంచి పంపించారమ్మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఆయనకి అందరికి కూడా నిజంగా మన డివిజన్కి ఎవరు పట్టించుకోవాలా, ఆయన వచ్చిన తర్వాతే డివిజన్లో కదిలారు అధికారులు. నిజం చెప్పాలంటే నిజంగా వైకుంఠం చౌదరి గారికి నా డివిజన్ తరపు నుంచి very very thank you Prabhakar Chowdary గారు.
తరపున కూడా సార్ మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ఫస్ట్లో భోజనం ఏర్పాట్లు కూడా సరిగ్గా ఉండేవి కాదు.
లేవు లేవు, ఆయన వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఇన్ఛార్జిగా వచ్చాకే కాస్త డివిజన్ పట్టించుకోవడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో. లేకపోతే అసలు పట్టించుకునే లేడు. కనీసం ఇప్పుడు ఎవరు కూడా రాను కూడా రావట్లా.
ఈ ఏరియాలో ఇంకా ఏమేమి కావాలి, ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఏమేమి చేసే ఉంది?
బెడ్షీట్లు కాస్త వాళ్ళకి నష్టపరిహారం సరిగ్గా జరిగితే చాలు. ఇప్పుడు ప్రతి కింద ఇల్లు మునిగిపోయి ఉంది, వాళ్ళ నష్టపరిహారం 10 రూపాయలు కనీసం 5 రూపాయలు వచ్చినా వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఈరోజు సాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా, ఏమేమి చేయాలనుకుంటున్నారు ఇంకా?
ఇంకా వాళ్ళకి చాలా మందికి అంతా మిడిల్ క్లాస్ ఇక్కడ, వాళ్ళకి కాస్త నిత్యావసర సరుకులు బియ్యం కానీ కూరగాయలు కానీ అలాగా మనం మన తోచింది ఇస్తే వాళ్ళకి కాస్త కొన్నాళ్ళ పాటు కోలుకోగలుగుతారు వాళ్ళు.
సార్ మేము కూడా మాట్లాడవచ్చా?
రామా.
మాకు ఈ బజార్ మెయిన్ ప్రాబ్లం, మాకు అసలు ఈ కాలం అనేది అసలు మాకు అవసరం లేనిది, అదే అనవసరంగా తీపిచ్చారు. పైన వాటర్ అంతా ఈ కాలువకి వచ్చేసి అది ముందుకెళ్ళి వెనక్కి తంతది. చిన్న వర్షం పడినా కూడా మా ఇళ్లలో ఇదే పరిస్థితి. ఇప్పుడు వరద వచ్చిందని మేము బాధపడతాం కాదు, కోల్పోయింది కాదు. మాకు వర్షం వస్తే కిందోళ్ళ పరిస్థితి దాని పైకి వెళ్ళిపోయే పరిస్థితి. మాకు అది మాత్రం సాల్వ్. అసలు ఆ కాలం ఎందుకు తీసారన్నది మాకు ఇప్పుడు అసలు ఎందుకు తీపించారన్నది కూడా రీజన్ లేదు. ఆ కాలం వల్ల మాకు చాలా నష్టం. మేమే ఇప్పుడు అద్దెళ్ళోళ్ళు అంటే ఎట్లా సొంత ఇల్లోళ్ళు ఇప్పుడు వదిలిపెట్టుకుని వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు అసలు మరీ దీనస్థితిలో అయితే ఉన్నాం, మొత్తం కోల్పోయింది సార్. ఒక్కసారి వచ్చి కిందిళ్లలో చూడండి, కట్టు బట్టలతో నుంచున్నాం రోడ్డు మీద. ఆ రోజు కూడా ఫుడ్ తను ఒక్కడే సప్లై చేశాడు. ఈ బజార్ కంటూ ఏది రాలా. ఒక ఆడ మనిషిని నేను పట్టుకొని వెళ్ళి తను ఇట్లా జరుగుతుందని నిన్న కూడా మొత్తం చెత్త అంతా నిండిపోయింది. మళ్ళీ మాకు వర్షం వస్తే అది ఇంటికి వచ్చే పరిస్థితిలో ఉంటే నేను తను వెళ్ళి ఏడ్చాను. అసలు ఏడిస్తే నిన్న తను వచ్చి శానిటైజర్ మొత్తం తీపిచ్చి అవన్నీ కొట్టించి తను తీపిచ్చిన దాకా ఇక్కడ రియాక్షన్ అయిన వాళ్ళు ఎవరు లేరు.
మీరు అన్నట్లమ్మా ఈ కాలువ ప్రాబ్లము శివాజీ గారి ఆధ్వర్యంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దాన్ని అధికార ప్రభుత్వం ద్వారా సాల్వ్ చేసే ప్రయత్నం 100% చేస్తాం తల్లి.
దాన్ని క్లోజ్ చేద్దాం.
ఫస్ట్ మొట్టమొదటిగా
అది చేశారంటే మీకు చాలా ధన్యవాదాలండి.
మాకు అదొకటే హెల్ప్ చేసి పెట్టండి.
ఈ 42లోకి ఎవరు ఈ 42లోకి ఎవరు రాకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారికి పంపించి అసలు మేమంతా కూడా
ఖచ్చితంగా చేస్తాం. మా అధికారుల దృష్టికి మా ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో అందరు మాకు బాగా సపోర్ట్ ఇస్తున్నాడు శివాజీ అన్న. ఖచ్చితంగా మీ డివిజన్ వదలం. ఇప్పుడు కూడా ఆయన ఏమంటాడంటే, ఏం మమ్మల్ని వదలకుండా అంత సీరియస్ తీసుకున్నారు.
మా ఎట్లున్నాయి మా బెడ్షీట్లు? క్వాలిటీ ఉన్నాయా, ఎట్లున్నాయి?
క్వాలిటీగానే ఉన్నాయండి, బాగానే ఉంది.
ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా ఈ ఏరియాలో?
అన్నీ మునిగిపోయినాయి కానీ ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు అన్నీ పోయి.
కరెంట్ సామాన్ పోనీ.
ఇంట్లో.
ఏం అవ్వలేదు.
కొంచెం ముందు వాడిస్తానా బండి?
శివాజీ అన్న, ముందు కొంచెం ముందుకెళ్దాం. అయ్యో, ఖచ్చితంగా మేము వదలంలేమ్మా. మా ఎమ్మెల్యే గారు అధికారులు వచ్చి చెప్తున్నారు కదా, మా శివాజీ అన్న ఖచ్చితంగా వస్తాం తల్లి.
మురళి నేర్చమని చెప్పు.
ఎస్టిమేషన్ కూడా ప్రతి ఇంటికి ఏం జరిగింది అనేది ఖచ్చితంగా రాసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ప్రతి ఇంటికి శివాజీ గారి ఆధ్వర్యంలో వచ్చి ఏం నష్టపోయారనేది పూర్తిగా రాసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి 100% వచ్చేలా చేస్తాం తల్లి, ఖచ్చితంగా.
అక్కడికే వస్తున్నారు బాబు. ఏమికంటే?
అవునా?
వైకుంఠం అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరికి పంపించినారు బెడ్షీట్లు. మరి ఆ గత దగ్గర వారం నుంచి మేము తిరుగుతున్నాము, దాంతోపాటు ఇబ్బంది పడుతున్నామని తెలిసి ఈ బెడ్షీట్ పంపించినారక్క.
అయ్యో భూమి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఇస్తారు వెళ్ళు.
అరే జస్సు, అంబులెన్స్ ఫోన్ కొట్టు.